KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా ఎస్కోట మండల కేంద్రంలో 45వ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు దొడ్డి సూర్యారావు 15,000 రూపాయలు గల 50 హాస్పిటల్ బెడ్షీట్లను జిల్లా అధ్యక్షులు రాజేష్ వర్మ చేతుల మీదుగా టీడీపీ మండల అధ్యక్షులు జిఎస్ నాయుడు ఆధ్వర్యంలో హాస్పిటల్ డైరెక్టర్ గైనకాలజిస్ట్ జ్యోతిర్మయి మరియు ఇంజనీర్ డాక్టర్ శ్రీకాంత్కి అందజేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని బీజేపీ నాయకులు, కార్యకర్తలు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎస్కోట మండలంలో ఉన్నటువంటి ఎస్కోట గ్రామంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో బెడ్షీట్ల కొరత ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దృష్టిలోకి రాగానే మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి సూర్యారావు గారు కానీ, మండల అధ్యక్షులు శ్రీని గారు, అలానే నియోజకవర్గ కన్వీనర్ మన రాంకోటి గారు కానీ, జామ్ మండలం లక్ష్మి గారు కానీ, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో హాజరై ఈరోజు ఈ హాస్పిటల్కి ఒక 50 బెడ్షీట్లని ఏదైతే కొరత ఉందని చెప్పి మా దృష్టికి వచ్చిందో తదనుగుణంగా ఈ బెడ్షీట్ని పంపిణీ చేస్తున్నారు, హాస్పిటల్ వారికి అందించడం జరుగుతున్నది. సేవా కార్యక్రమాల్లో మున్ముందు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుండి ప్రజలకు చేరువగా ప్రజాపక్షంగా ఎల్లప్పుడూ పనిచేస్తూ ఉంటారని చెప్పి మీకు పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన ఎస్కోట నియోజకవర్గంలో ఉన్న కేంద్రంలో ఉన్న ఏరియా హాస్పిటల్కి ఈ బెడ్షీట్లు ఏవైతే కొరతగా ఉన్నదని మేడం గారు గతంలో చెప్పడం జరిగింది. మన కోళ్ళ లలిత కుమార్ గారు, ఎమ్మెల్యే గారు, ఆమె సూచన మేరకు మేడం గారు ఈరోజు రావాల్సి ఉన్నది. అనేక కార్యక్రమాల వల్ల కొంచెం ఇబ్బంది వల్ల రాలేకపోయారు. ఆవిడ చేతుల మీదుగా ఆవిడకి ఇవ్వాల్సి ఉంది. ఈరోజు మా జిల్లా అధ్యక్షులు వారు ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా మరి మేడం గారికి అత్యంత మిత్రులు ఆప్తులైనటువంటి మన ఎస్కోట టీడీపీ మండల అధ్యక్షులు మన జిఎస్ నాయుడు గారికి మా అధ్యక్షులు ఎవరైతే మా వర్మ గారు, రాజేష్ వర్మ గారుని మన టీడీపీ ఎవరైతే మండల అధ్యక్షులు ఉన్నారో మన జిఎస్ నాయుడు గారికి ఈ యొక్క 50 బెడ్షీట్లు మేము స్పాన్సర్ చేశాము భారతీయ జనతా పార్టీ తరఫున. మరి అవి జిఎస్ నాయుడు గారికి అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన హాస్పిటల్ డాక్టర్ గారు ఆమె కూడా జ్యోతిర్మయ మేడం గారిని కూడా ఈ యొక్క మేము ఏదైతే అందిస్తున్నామో బెడ్షీట్లని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఆ కార్యక్రమాలన్నీ కూడా పక్కన పెట్టి ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నందుకు మా జిల్లా అధ్యక్షులు వారు రాజేష్ వర్మ గారు ప్రత్యేకంగా అన్ని కార్యక్రమాలని పక్కన పెట్టి పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఒక మంచి కార్యక్రమం హాస్పిటల్కి బెడ్షీట్లు అందించడం ఒక మంచి కార్యక్రమం కింద భావించి మా యొక్క విజ్ఞాపనను మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఆయనకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము ఎస్కోట నియోజకవర్గం పార్టీ తరఫున.